నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కాలనీలో గల రామాలయ ఆలయంలో అంగరంగ వైభవంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుండి గత పన్నెండు రోజులుగా దేవాలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, తిరుప్పావై సేవాకాలం, గోదా అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమార్చన, పుష్పార్చన, మహామంగళహారతులు, వేద మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక నైవేద్యాలను ఆరగింపులు చేస్తున్నారని, ఈ కార్యక్రమానికి ప్రతిరోజు విశేషంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారని, పాల్గొన్న భక్తులకు ప్రతిరోజు పాశురా విశిష్టతను తెలుపుతున్నామని, భక్తి శ్రద్ధలతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షలకు పాత్రలవుతూ స్వామివారి అమ్మవార్ల ఆశీస్సులు తీసుకుంటూ తీర్థ ప్రసాదాలు పొందుతున్నారని వారు తెలిపారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక నైవేద్యాలు వితరణ పెద్ద ఎత్తున చేస్తున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు సీనయ్య, నాజయ్యతో పాటుగా భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గోకుల నందన గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నమస్తే.
దర్శనం చేసుకుంటే మనకు ఎలాంటి మంచి ఫలితాన్ని కలుగుతాడట. భగవంతుడు గుడికి రావడమే ఎల్లవేళ ఆయన మనల్ని కాపాడుతుంటాడు. మనం ఊరికి ఎక్కడ వెళ్ళకపోయినా సరే ఒకసారి భగవంతుడిగా దర్శనం చేసుకొని ఇంకా మనం ఊరికి వెళితే మనకు ఆ యొక్క ఎలాంటి ఆపద కానీ సంభవించదు. ఈ రోజు యొక్క మాసంలో గోదాదేవి బకాసురుడైనటువంటి రాక్షసుని సంహరించి, ఓ కృష్ణ భగవానుడా, నీ సంహరించిన స్వామి మన కోసం కదా. ఎప్పుడైతే అధర్మం నశిస్తుంది, ధర్మం నశి అధర్మం వస్తుందో అప్పుడే భగవంతుడు గారు శ్రీరామచంద్రుడి యొక్క పాటలు కూడా మేమందరం పాడుతున్నాము, రామనామం జపం చేస్తున్నాము, మా రామాన్ని జపం చేస్తున్నాము. ఒక్కసారి రామ అంటే మనం అన్ని పాపాలు పోతేలా అటువంటి జపం చేసేటువంటి ఒక నామనామం కూడా నీ యొక్క ఇలా నీ యొక్క మనసుకు వినిపించదా తల్లి. తెల్లవారుజామున అనేక పక్షులు కూడా బూదువల్లి కిచకిచమనుకుంటూ శబ్దం చేసి అందరు తెల్లవారింది సూర్యుడు ఉదయించి ఇంటి ముందర ముగ్గులు వేస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. ఓ తల్లి, నువ్వు మాత్రం లేవకుండా ఇంకా ముద్దు నిద్రపోతున్నావు. నువ్వు లేచి ఈ మనము గోదాదేవి యొక్క అంతా కూడా సేకరించుకుని మనందరం కూడా ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుని మనసారా దానం చేసుకోవాలని ఆ యొక్క గోదాదేవి తా గోపికా స్త్రంతా మంచిది. ఈరోజు పూజలో పాల్గొనే భక్తులు అర్థం రవీంద్ర గారు, మున్నయ్య గారు, రాజేంద్ర గారు, ఉమ్మడి శ్రీరాము గారు, రాజు శ్రీనివాస గారు, ఆకారం స్వామి ఆకారం స్వామి గారు.